శ్రమల్లో ఎలా సంతోషపడాలి? ఒకవేళ భక్తుల జీవితాలు ఏమైనా సుఖవంతంగా జరిగాయా అంటే లేదు. సాక్షాత్తు యేసుక్రీస్తు వారు ఏదైనా సుఖపడిన దాఖలాలు ఉన్నాయి అంటే లేదు లేదు. మరి కష్టం సంగతి ఏంటి అంటే, క్రైస్తవ్యం అంటే కష్టమే పడాలా చివరి వరకు అని అంటే, దేవుడు మనకిచ్చినటువంటి భరోసా లేకపోతే చక్కని మాట ఏంటో తెలుసా? చులకని శ్రమ అన్నారు. కొంచెం కాలం ఉండే శ్రమ అన్నారు. అవసరాన్ని బట్టి మీకు శ్రమిస్తానన్నారు. ఈ మాట ద్వారా చాలా ప్రేరేపించబడ్డాం మనం, అవసరమా అని. ఎస్, శ్రమ మనకు కలగడం మనకు అవసరం. ఏ శ్రమ కలగలేదనుకోండి, ఇంకా మనం దేవుణ్ణి లెక్క చేయం, దేన్ని లెక్క చేయం. చాలా అమూల్యమైన సంగతులు, దేవుని మనసు అర్థం చేసుకోవడానికి ప్రామాణికమైన మాట. ఏమని రాయబడింది? అందరూ తెరవండి, నేను తెరుస్తున్నాను. 119వ అధ్యాయము 67వ వచనంలో ఉన్న మాటను చూస్తే, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ తప్పని. ఒక శ్రమను ఒక కొలమానంగా మనం ఏర్పాటు చేసుకుంటే, ఒక జీవితాన్ని భాగాలుగా చేసి చూపడానికి ఒక వివాహ వ్యవస్థను, లేదా స్టూడెంట్ లైఫ్ అని, లేదా రోగం ఉన్నప్పుడని, లేకపోతే ఇంకా ఈ మధ్యకాలంలో అయితే కరోనా ముందు కరోనా తర్వాత కూడా అని చెప్పొచ్చు. ఏదేమైనా ఒక జీవితంలో ఒక మార్పు కోసం కొలమానంగా దేవుడు శ్రమను పెట్టి, ఇప్పుడు శ్రమ మునుపటి జీవితము, శ్రమ తరువాత జీవితం, ఇదే కదా మనం మొదలుపెట్టాం. శ్రమ కలగనప్పుడు అంటే శ్రమ లేదప్పటికీ, శ్రమ కలగలేదు అసలు. అంతకు ముందు నేను ఎలా ఉండేవాడిని, వన్స్ శ్రమ వచ్చిన తర్వాత నేను ఎలా ఉన్నాను, ఈ రెండే మీరు ఆలోచించాలి. శ్రమ కలుగక మునుపు, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ తప్పి తిని అన్నారు. అంటే బాగా ఆలోచించండి, శ్రమ అనేది మన జీవితంలో అడుగు పెట్టకపోతే, మరలా మర్చిపోకండి, చులకని శ్రమ, కొంచెం కాలం ఉండే శ్రమ సుమ, శాశ్వతంగా మనం భూమి మీద ఉన్నంత వరకు ఉండే శ్రమ కాదండి, కొంచెమే ఉంటుంది. నిజంగా ప్రారంభం నుండి ముగింపు వరకు శ్రమలే అనుకోండి, ఇంకెవరూ కనబడం మనం, దేవుని యొక్క ఆలోచనే ఉండదు. ఈ చులకని శ్రమలో కూడా దేవుడి సహాయం ఉంది, దేవుని యొక్క తోడ్పాటు ఉంది, తప్పించుకునే అవకాశం ఉంది, ఎన్నో ఉన్నాయి మనకి. శ్రమ గురించే మాట్లాడుతున్నారు, వస్తాయి అనుకోకండి, రావాలి అని ఆలోచించండి. రావాలి. ఎందుకు రావాలి అంటే, శ్రమ కలుగక మునుపు త్రోవ తప్పిపోయాను నేను. ఆ శ్రమ లేనప్పుడు నేను ఎలా ఉన్నానో తెలుసా? త్రోవ తప్పున్నాను నేను. ఇప్పుడు త్రోవ తప్పిన వాళ్ళకి త్రోవలో పెట్టడం అవసరం. ఆ అవసరానికే దేవుడు శ్రమను పంపించారు.
మనసు అర్థమైందండి? త్రోవ తప్పిన వాడిని త్రోవలో పెట్టాలి. మాట వినని పిల్లల్ని ఒక దెబ్బేసైనా మాటలో పెట్టాలి, మరలా మార్గంలో నిలబెట్టాలి. చదవని విద్యార్థిని ఉపాధ్యాయుడు గద్దించైనా శిక్షించైనా మరలా క్రమపరచాలి. ఒక తప్పు నేరం చేసిన ఒక వ్యక్తిని నేరస్తుడిగా న్యాయస్థానం పరిగణించి కొన్ని నెలలు శిక్షించాలి. కొన్ని నెలలు, జీవితం అంతా ఉంటుంది చెప్పండి జైలు? అవి వేరు, జీవిత ఖైదు వేరు, దానికి కూడా కొన్ని సంవత్సరాలు ఉంటాయి. జీవిత ఖైదుకు కూడా కొన్ని సంవత్సరాలు లెక్క ఉంటుంది. అయితే ఒక నేరం చేసిన వ్యక్తిని జైల్లో ఎంతసేపు ఉంచుతారు అంటే ఆ నేరాన్ని బట్టి కొన్ని నెలలు ఉండొచ్చు, వారం రోజులు ఉండొచ్చు, సంవత్సరాలు ఉండొచ్చు. ఆ శిక్షాకాలం ఎంత అనేది ఆ నేరాన్ని బట్టి ఉంటుంది. ఆ నేరం చేసిన వ్యక్తి ఆ శిక్షను పూర్తి చేసిన తర్వాత ఏమంటారు? మరలా నిర్దోషిగా బయటకు వస్తాడు. చేసిన దోషానికి తగిన ప్రతిఫలం పొందాడు, మరలా నూతన జీవితాన్ని ప్రారంభించమని జైలు నుంచి పంపిస్తారు. అంతే కదండి. ఇది చూద్దాం. త్రోవ తప్పిపోయాను, శ్రమ కలగనప్పుడు నేను త్రోవ తప్పిపోయాను, శ్రమ కలిగినప్పుడు త్రోవలోకి వచ్చాను. తర్వాత మాట చూడండి. ఇప్పుడు ఎప్పుడు శ్రమ కలిగిన తరువాత, శ్రమ కలిగిన తరువాత నీ వాక్యం అనుసరించి నడుచుకుంటున్నాను తండ్రి. ఎంత ఉన్నతమైన మాటలండి. అప్పుడేమో నేను త్రోవ తప్పాను, అన్నీ బాగున్నాయి అనుకున్నాను, సక్రమంగా జరుగుతుంది అనుకున్నాను, మనుషులతో పని లేదనుకున్నాను, దేవుని ఆలోచన అవసరం లేదనుకున్నాను, భక్తి జీవితంతో పని లేదనుకున్నాను. ఒక్కసారి శ్రమ కలిగిన తరువాత, ఆరోగ్యం పాడైన తర్వాత, ఒక ముప్పు నా మీదకు వచ్చిన తర్వాత, ఒక పెద్ద సమస్య నన్ను అలుముకున్న తర్వాత నాకు అర్థమైంది, ఇది మంచికే వచ్చింది. తర్వాత నా రూటు మారింది, తర్వాత నా విధానం మారింది, తర్వాత నా బ్రతుకు పూర్తిగా మారింది. భక్తి జీవితం నాలో నుండి పుట్టుకొచ్చింది. మోకాళ్ళు వేయడం అలవాటయ్యింది, కన్నీళ్లు కార్చడం అలవాటయ్యింది, దేవుని కోసం బ్రతకాలన్న నిర్ణయం వచ్చింది. ఏదేమైనా సరే దేవుడు నన్ను బ్రతికించాడు, ఇక ఈ బ్రతికే కాలం దేవునికై బ్రతకాలన్న మంచి ఆలోచనలు ఇచ్చింది ఏంటి అని అంటే చెప్పాలి, శ్రమ. ఎంత గొప్పగా ఉందో చూడండి. వన్స్ ఈ శ్రమ నేర్పిన పాఠం కొన్నాళ్ళు గుర్తుంటుందండి, కొన్నాళ్ళు గుర్తుంటుంది. నిలబెట్టుకుంటే జీవితాంతం నిలబెట్టుకుంటాం, లేదంటే మరలా వెళ్ళిపోతాం. ఒక శ్రమ నాకు పాఠం నేర్పుతుంది.
ఒక శ్రమ నాకు ఒక పాఠాన్ని నేర్పించింది, వంగని మోకాళ్లను వంచింది. మాట వినబడితే చాలు దేవుని వాక్కుల వైపు చెవియొగ్గే ఒక స్థితిని నాకు ఏర్పాటు చేసింది. అంతెందుకండి, మొన్న వారం అయిపోయింది మనకు మనమే పరీక్షించుకుని చూడండి, ఆ శ్రమ వచ్చిన తర్వాత నీ జీవితం ఎంత మారిందో చూడండి. ఒక శ్రమ ప్రవేశించిన తర్వాత నీ జీవితం ఒక్కసారి పరీక్షించండి. ఈ వచనాన్ని దగ్గర పెట్టుకుని, శ్రమ కలుగక మునుపు త్రోవ తప్పాను, శ్రమ కలిగిన తర్వాత దారిలోకి వచ్చాను. అందరూ అర్థం చేసుకోవాలి. ఒకరోజు నేను పడిన శ్రమ నాకు దగ్గర చేసింది. ఒకరోజు నేనేదో కోల్పోయాను అని బాధపడిన నేను ఈరోజు అలా కోల్పోబట్టే ఇక్కడ ఉన్నాను అని సంతోషపడుతున్నాం. అవునంటారా కాదంటారా? మనం ప్లాన్ చేసుకున్నట్టు లైఫ్ వెళ్ళిపోయింది అనుకోండి, అక్కడ ఎక్కడ దేవుడు కనపడ్డు. అదే ఎక్కడో చోట మనకి ఎలాంటిది జరిగితే అక్కడ అనిపిస్తుంది, దేవుడు నన్ను ప్రేమించి ఆ రోజు నాకు నష్టం అనిపించింది, అది లేదు లేదు, ఆ శ్రమ నాకు ఫలితాన్ని ఇచ్చింది.